ప్రసాదు నెల రోజుల నుంచి తన గురించి తాను ఆలోచిస్తూ కుమిలిపోతున్నాడు. ఇంట్లో ఎవ్వరూ లేరు. తన భార్య చనిపోయి 5 ఏళ్లయింది. అప్పట్నుంచి ఒంటరిగానే బ్రతుకుతున్నాడు ప్రసాదు. ఇక తన కొడుకులను చూడాలంటూ కబురు పంపాడు. ఆ రోజు పక్కింటి పద్మ ఇంటికొచ్చింది.
ఏంటన్నయ్యా, మీ కొడుకులు కోడళ్ళు ఇంటికొస్తున్నారంట కదా, ఇక మమ్మల్ని నువ్వు గుర్తుపెట్టుకుంటావా లేదా?
అదేంటమ్మా అలా అంటావు? వాళ్ళేమో ఈ ఇంటికి దూరంగా బతుకుతున్నారు, నువ్వేమో ఇంటి పక్కనేగా ఉంటావు. నిన్నెలా మర్చిపోతాను చెప్పు.
అయినా ఇంతిల్లు పెట్టుకుని ఒక కొడుకు పల్లెటూళ్ళలో ఇంకో కొడుకు సిటీలో ఎందుకు బతుకుతున్నారు?
కాలానికి తగ్గట్టు పరిస్థితులు కూడా మారతాయి కదమ్మా. వాళ్ళ జీవితం వాళ్ళు అనుభవిస్తున్నారు. అడ్డుపడ్డానికి నేనెవరు చెప్పు. వాళ్ళమ్మ చనిపోయిన తర్వాత కూడా నా దగ్గరికి వచ్చి ఉంటారని చూశాను, కానీ వాళ్ళు రాలా. జీవితంలో చనిపోయేదాకా కన్నబిడ్డల ప్రేమ కోసం ఎదురు చూసేవాడే కదమ్మా నాన్నంటే. అందరూ అమ్మల గురించి ఆలోచిస్తారు గాని నాన్న గురించి పట్టించుకునేవాళ్ళు చాలా అరుదు తల్లి.
పాపం అన్నయ్య, నిన్నిలా చూస్తుంటే నాకు బాధగా ఉంది. కనీసం కొన్నాళ్ల పాటైనా కొడుకు కోడళ్లతో సంతోషంగా ఉండన్నయ్యా. ఏదైనా అవసరం ఉంటే నన్ను పిలు, నేను పక్కనే ఉంటానుగా. వెంటనే నీ ముందొచ్చి వాలిపోతాను.
అలా పద్మ అక్కడి నుంచి వెళ్తుంది. పద్మ వెళ్ళిన తర్వాత అక్కడికి ప్రసాద్ పెద్ద కొడుకు రమేషు, కోడలు anamika వస్తారు. వారిని చూసి ప్రసాద్ చాలా సంతోషిస్తాడు.
మావయ్య బావున్నారా? మీ ఆరోగ్యం బావుందా?
బావుందమ్మా, బానే ఉంది. నాన్న ఎలా ఉన్నారు నాన్న? మీ ఆరోగ్యం బాలేదని చెప్పారు, ఏమైంది నాన్న? ఆ చిన్నపాటి జ్వరం లేరా, మీరు వచ్చారుగా, తగ్గిపోతుందిలే.
నేను చాలాసార్లు చెప్పాను కదా మావయ్య, మా ఇంటికొచ్చి ఉండొచ్చు కదా. అక్కడైతే మీకే ఇబ్బంది ఉండదు. పల్లెటూరు కావటం వల్ల పచ్చని పొలాల మధ్య ఉంటే మీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది.
పర్వాలేదమ్మా, నాకిక్కడే బావుంది. అయినా అక్కడికి కూడా వీలు చూసుకొని వస్తానులేమ్మా. అలా ప్రసాద్ అనటంతో ఇక anamika వెళ్ళి కట్టెల పొయ్యి మీద వంట చేయటం మొదలు పెడుతుంది. ఇంతలో అక్కడికి చిన్న కోడలు అంజలి, తన భర్త అరుణు కలిసొస్తారు. వస్తూ వస్తూనే కట్టెల పొయ్యి నుంచి వచ్చే పొగకు తట్టుకోలేక అంజలి కోపంతో ఊగిపోతూ ఉంటుంది.
పొమ్మనలేక పొగబెడుతున్నారా? ఇలా వచ్చామో లేదో అలా మమ్మల్ని పంపించేందుకు పన్నాగం పన్నుతున్నారు. ఏం మనుషులో ఏంటో.
అబ్బా ఆపవే, వచ్చి రాగానే గొడవేంటి? వచ్చామా వెళ్ళామా అన్నట్టుండాలి. ఇలా గొడవపడకు, బాగుండదు.
మీరూరుకోండి, నాకీ ఇంటికి రావాలంటేనే చిరాకు. పదే పదే బలవంతం చేసి నన్నొప్పించి తీసుకొచ్చారు. ఇక్కడ నా గౌరవానికి తక్కువైతే మాత్రం అస్సలుండను.
అలా అంజలి అనటంతో ఇక అరుణ్ తన భార్యని ఓదార్చుతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న ప్రసాదు, రండమ్మా రండి, ఇంట్లోకి రా తల్లి, మీరిద్దరూ బావున్నారా?
బానే ఉన్నాం. అయినా మీరిలా పదే పదే ఇక్కడికి రమ్మంటారెందుకు? మేం సిటీలో ఉంటున్నాం, అక్కడికే మీరొచ్చేయొచ్చు కదా. ఇలా అంత దూరం నుండి మమ్మల్ని రప్పిస్తే మీకేమొస్తుందో?
అది కాదమ్మా, ఈ ఇంటికొచ్చి చాలా రోజులైందిగా, ఇదే చివరిసారి అనుకో.
నాన్న, అలా అంటారేంటి? తనేదో మామూలుగా మాట్లాడుతుంది. మీరెందుకు బాధపడుతున్నారు? ఏమైంది నాన్న మీకు? ఆరోగ్యం బాలేదని తెలిసింది, ఏమైంది? ఇప్పుడు పర్లేదులే బాబు. ఆరోగ్యం బాలేదని తెలిసి ఇంత ప్రేమైనా చూపిస్తున్నా, నాకదే చాలు, సంతోషంగా ఉంది.
చూడండి మావయ్య, మేమిక్కడ 2 రోజుల కంటే ఎక్కువ ఉండలేం. అందుకే ముందుగానే చెప్తున్నాను, ఇక్కడుండమని మమ్మల్ని బలవంతం చేయకండి. మేం వెళ్ళాలి. మీకోసం ఒక రోజుండి వెళ్తామంతే.
ఎరా, ఈ నాన్న కోసం నువ్వు కేటాయించేది 2 రోజులేనా? ప్రతి తండ్రి ఎదిగిన తన బిడ్డల్ని చూసి సంతోషిస్తాడు. తన రెక్కల కష్టం చేసుకుని అప్పటిదాకా చూసుకున్న కొడుకులు పెళ్లి చేసుకుని ఓ ఇంటి వాళ్ళైతే చెప్పలేనంత ఆనందపడతాడు. కానీ దూరం అవుతున్న తన బిడ్డల్ని చూస్తే మాత్రం ఏ తండ్రి తట్టుకోలేడురా. అప్పుడు కూడా తన మనసులోనే బాధపడతా ఉంటాడు గాని తన బాధని బయటికి చూపలేడు. నాన్న, మీరలా బాధపడకండి నాన్న.
మావయ్య, ఏంటి నాటకాలు? నేను ముందే చెప్పాను కదా, వచ్చి రాగానే ఈ నాటకాలేంటి? 2 రోజులంటే 2 రోజులే ఉంటాం, తర్వాత ఒక్క నిమిషం కూడా ఉండం. ఏవండి, మీరు పదండి, ఏదో ఒక గదిలోకి వెళ్ళి తలదాచుకుందాం.
అలా అంజలి తన భర్త అరుణ్ణి తీసుకుని గదిలోకి వెళ్తుంది.
మావయ్య, ఎప్పుడూ మిమ్మల్ని ఇలా చూడలేదు. ఏమైంది మీకు? ఎందుకిలా బాధపడుతున్నారు?
అది కాదమ్మా, కొన్ని రోజులైనా మీరంత ఇక్కడే ఉంటారనుకున్నాను. కానీ ఎవరి పాటికి వాళ్ళు వెళ్తారని అనుకోలే. కనీసం మీరైనా కొన్నాళ్ళ పాటు ఇక్కడుంటారా?
మావయ్య, ఈసారి పొలాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. వర్షాకాలం కదా, వరదలొచ్చాయంటే పంటలు మునిగిపోతాయని భయంగా ఉంది. అందుకే మావయ్య, వెళ్ళి పంట చూసుకోవాలి. మీరు మాతో పాటే వస్తే బావుంటుంది. మీకే ఇబ్బంది రాకుండా చూసుకుంటాం మావయ్య. ఏవండి, మీరైనా మావయ్యకి చెప్పండి.
అవునాన్నా, కాస్త అర్థం చేసుకోండి. అలా anamika రమేషు చెప్తుంటే కళ్ళల్లో ప్రసాద్కి కన్నీళ్లు తిరుగుతాయి. ఇక అలా ఊళ్ళోకి వెళ్ళటానికి బయలుదేరతాడు ప్రసాద్. వీధిలోకి ప్రసాద్ అలా వెళ్ళగానే anamika ని కోపంగా చూస్తూ ఉంటుంది అంజలి.
ఏంటో ఈ మనుషులు మాకంటే గొప్పగా ఉండాలని తహతహలాడుతుంటారు. ఏదో పెద్ద పెద్ద కోరికలు పెట్టుకొని మాతో సరితూగలేక లోలోపలే చస్తుంటారు. ఇదిగో ఏవండి, మొన్న చేసిచ్చిన ఆ కాసుల పేరుంది కదా, అది జాగ్రత్త. అలాగే 7 వారాల నగలు మన బీరువాలో పట్టటం లేదు. ఇంకో బీరువా తీసుకురమ్మని ఎన్నిసార్లు చెప్పాలి?
అది కాదే, ఇప్పుడు అవన్నీ అవసరమా చెప్పు? వదిన ముందు వాటి గురించి మాట్లాడడం అవసరమా? నువ్వు కావాలని అవిని అవమానించాలని చూస్తున్నావు.
అబ్బా, మీరూరుకోండి, అన్నీ చెప్పాలిగా నేను. అలా మర్చిపోతే ఎలా? భలేవారే, నేనెందుకు అవమానిస్తాను చెప్పండి? నేను అవమానించాలంటే నాతో సరితూగే వాళ్ళు ఉండాలి. నాకన్నా తక్కువ స్థాయి వాళ్ల గురించి నేను మాట్లాడను.
ఓవైపు అంజలి ఇలా మాట్లాడుతుంటే మరోవైపు anamika తన పాటికి తాను వంట చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆ రోజు అందరూ తినటానికి కూర్చుంటారు. కొడుకు కోడళ్ళు తనతో కూర్చుని తినటం చూసి ప్రసాద్ చాలా సంతోషిస్తాడు. ఇలా తిని ఎన్ని రోజులైందో. అప్పుడెప్పుడో మీ అత్తగారు ఉన్నప్పుడొచ్చారు. మళ్ళీ ఇన్నాళ్ళకి ఇలా కూర్చొని తింటున్నాం. నాకిప్పుడు చాలా సంతోషంగా ఉందిరా.
చూడండి మావయ్య, ఈ పల్లెటూరి వంటలు మేం తినలేం. సిటీ వంట తినే మాకు ఇలాంటి పల్లెటూరి వంటలు అస్సలు పడవు. అందుకే మేం 2 రోజులు కాదు, రేపే వెళ్ళిపోవాలనుకుంటున్నాం.
మావయ్య, అయినా మీరిక్కడెందుకుంటారు? మీరు మాతో పాటే వచ్చేయండి. మిమ్మల్ని బాగా చూసుకుంటాం. అడ్డమైన వాళ్లను ఇక్కడికి రమ్మని చెప్పి వాళ్ల దగ్గర మాటలు పడాల్సిన అవసరం మీకు లేదు కదా.
ఇక్కడ అడ్డమైన వాళ్ళెవరున్నారు? నన్ను కావాలని అంటుంది. నేను భరించను. తిండికి గతిలేదు గాని ఇలా తిట్టడానికి మాత్రం నోరొస్తుంది. నీకెంత పొగరో ఇప్పుడు అర్థమైంది.
ఏంటే వింటున్నాను కదా అని ఊరుకుంటుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? మాటలు మర్యాదగా రానివ్వు, లేకుంటే చెంప చెల్లుమంటుంది.
నీకే కాదు చేతులుంది, నాకు ఉన్నాయి.
అలా అంజలి అనామికలు ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు. వారి భర్తలు వారిని అదుపు చేస్తూ ఉంటారు. అలా కొడుకులు కోడళ్ళు గొడవపడ్డం చూసి ప్రసాద్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఆగండమ్మా, ఆగండి. మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు రమ్మన్నానో తెలుసా? ఇదిగోండి ఈ పత్రాలు తీసుకోండి. ఈ ఆస్తిని నా ఇద్దరి కొడుకులకు సమానంగా రాసిస్తున్నాను. నాన్నా, ఇప్పుడు ఆస్తిని ఎందుకు రాసిస్తున్నారు? ఏమైంది నాన్నా? మేము ఆస్తి కావాలని అడగలేదుగా. ఇప్పుడంటే నేనున్నానురా. రేపు నేను చేస్తే నా శవం పైన మీరు ఆస్తి గురించి పోట్లాడుకోకూడదుగా. అందుకే ముందుగానే ఈ ఆస్తిని రాసిపెట్టాను. నాన్నగా నేను మీకు చేయాల్సినవన్నీ చేశానురా. కొడుగ్గా మీరు నాకేం చేయలా. నా రెక్కల కష్టంతో ఈ ఆస్తిని కూడబెట్టాను. మిమ్మల్ని చదివించి పెద్ద చేశాను. అందుకు ప్రతిఫలంగా మీరు నన్నిక్కడ అనాథం చేశారు.
మావయ్య, అలా అనకండి మావయ్య. మిమ్మల్ని చాలాసార్లు అడిగాం కదా, మీరు రానంటే రానని చెప్పారు. ఈ ఇల్లంటే మీకెందుకు మావయ్య అంత ఇష్టం? మాతో పాటు పల్లెటూరికొచ్చి అక్కడే ఉండొచ్చుగా.
చూడమ్మా, ప్రతి ఒక్కరికి ఓ కల ఉంటుంది. అదే ఇంటి కల. బ్రతకడానికి ఒక ఇల్లుండాలి. ఆ ఇంట్లో తన కుటుంబంతో కలిసి సంతోషంగా బ్రతకాలి. అదేగా ప్రతి మగాడికి ఉన్న ఆశ. ఇల్లు కట్టడం అంటే అంత ఆషామాషి కాదమ్మా. ఒక్కో ఇటుక పేర్చుతూ వెళ్తంటే మనసులో ఒక ఆశ మెదులుద్ది. ఆడవాళ్ళకి ఇల్లంటే ఇల్లు మాత్రమే, కానీ మగాడికి ఇల్లంటే అది తన రక్తం, తన బంధం, తన ప్రాణం. అందుకే ఈ ఇంటిని వదిలి నేను రాలేకపోతున్నాను. నాకు క్యాన్సర్ ఉంది. చనిపోయే రోజు దగ్గరలోనే ఉంది. అందుకే మిమ్మల్ని పిలిపించాను. నాన్నా, మరి నాన్న మీరు వైద్యం చేయించుకుంటున్నారా? చేయించుకున్నాను బాబు. మీకు భారం కాకూడదని నేనే వైద్యం చేయించుకున్నాను. మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని నేను ఆలోచించాను. కానీ మీరు మాత్రం ఈ నాన్నని ఒక బిచ్చగల్ల అయినా చూడలేదు కదా.
నాన్నా, అలా అనకు నాన్నా. మీరలా అంటే ఎలా నాన్నా? ఒక్క మాట నాతో చెప్పుంటే మీకు దగ్గరుండి వైద్యం చేయించేవాని కదా నాన్నా. మీరు చేయించేవారు, కానీ మీ భార్యలందుకు ఒప్పుకుంటారా? ఈ రోజుల్లో మగపిల్లాన్ని గంటే అదో శాపంలా మారిపోయిందిరా. పెళ్ళయ్యేంతవరకు వాడు అల్లబిడ్డ, పెళ్ళయిన తర్వాత ఆడు కట్టుకున్న దాని మనిషి అయిపోతాడు. తల్లిదండ్రుల్ని దూరం పెడతాడు. అత్తమామలు ఎక్కువైపోతారు. భార్యే కన్న తల్లి కంటే ఎక్కువైపోద్ది. ఇదే గదరా ఇప్పుడు అంతటా జరుగుతుంది. నాన్న, మీరు అలా అనకండి నాన్న. మా పరిస్థితులకు తగ్గట్టు మేం ప్రవర్తిస్తున్నాం అంతే. అందులో తప్పే ఉంది నాన్న. భార్యల్ని చూసుకోపోతే ఇక్కడ అన్ని తారుమారైపోతాయి నాన్న. చూడండి బాబు, ఎంత ఎదిగినా, ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పలుకుబడి పొందినా మనం ఎక్కడి నుంచి వచ్చామన్న విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఆ విషయం గాని మర్చిపోయామంటే ఇక తలరాతే మారిపోతుందిరా. జాగ్రత్త. ప్రసాద్ అలా అంటూ ఉండగానే అంజలికి కోపం తన్నుకొస్తుంది.
ఇప్పుడేం చెప్తారు మావయ్య? మమ్మల్ని ఇలా అవమానించాలని రమ్మన్నారా? ఏదేదో మాట్లాడుతున్నారు. మా బ్రతుకు మేం బ్రతుకుతున్నాం. ఇలా రమ్మని చెప్పి బాధ పెడతారా?
ఆగమ్మా, ఇలా అరవటం ఆపే. నేను కేవలం మిమ్మల్ని ఆస్తి పంపకాల గురించే రమ్మన్నాను. ఇక మీరెళ్ళొచ్చు. నాన్న, ఇక చాల్రా. ఈ పిలుపు వింటేనే నాకు అసహ్యం వేస్తుంది. నేను చనిపోతే దహనం చేయడానికి పక్కింటి పద్ముంది. ఇక మీరు మీ ఆస్తిని తీసుకుని వెళ్ళొచ్చు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, రేపొద్దున మీరు కూడా మీ పిల్లల దగ్గర నాలాగా కాకుండా జాగ్రత్తపడండి. ఇది నేను మీకిచ్చే సలహా అంటూ ప్రసాద్ కన్నీళ్ళు తుడుచుకుంటూ పక్కింటి పద్మ ఇంటికి తన బట్టల సంచిని తీసుకుని బయలుదేరతాడు. ప్రసాద్ని కొడుకు కోడళ్ళు అలా చూస్తూ ఉండిపోతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. శారద ఇంట్లో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఊరి జనమంతా శారద ఇంటి వద్దే ఉంటుంది. శారద పెద్ద కోడలు అంజలి ధనవంతురాలు కావటంతో భారీగా డబ్బులు ఖర్చు పెట్టి ఉత్సవాలను జరిపిస్తూ ఉంటుంది. ఇంతలో శారద,
ఆహా, మన స్థాయికి తగ్గట్టుగా ఈసారి వేడుకలు జరిపించాం. చాలా ఆనందంగా ఉందమ్మా అంజలి. అప్పుడే అవలేదత్తయ్యా, నిమజ్జనం వేడుకలు ఎలా చేస్తానో చూడండి. వచ్చే ఏడాది వరకు మనం చేసే పండుగ గురించి అందరూ చెప్పుకోవాలి. ఈ 2-3 రోజులకే అన్నేసి డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకమ్మా? చూడండి అత్తయ్యా, ఈ పనికి మాలిన జనం పదే పదే తమ జీవితం గురించి ఏడవటం తప్ప ఇంకేం చెయ్యరు. వాళ్ళకెప్పుడూ మనలాంటి డబ్బున్న వాళ్ళు దేవుళ్ళలాగా కనిపిస్తారు. ఒక్కరోజు కాదు కదా, ప్రతిరోజు వాళ్ళు మన గురించే మాట్లాడుకోవాలి. అలా మాట్లాడుకోవాలన్నా, మన గురించి గొప్పగా చెప్పుకోవాలన్నా మనం ఇలాంటివి చెయ్యక తప్పదత్తయ్యా.
అరే భలే చెప్పావు అంజలి. అయినా ఈ చుట్టుపక్కల అన్ని ఊళ్లలో వినాయక చవితి వేడుకలు మనకన్నా ఎవరు బాగా చేస్తారో చెప్పండి. ఒకసారి మనం అలా ఊళ్ళోకి వెళ్ళి చూసొద్దాం పదండి. ఆ చూసొద్దాం.
అలా అంజలి శారదలు ఊళ్ళోకి వెళ్ళి అన్ని వీధులు చూస్తూ ఉంటారు. అందరూ సాదాసీదాగా వేడుకలు చేసుకుంటూ ఉంటారు. ఇక ఊరి చివర ఉన్న ఇంటి దగ్గరికి వెళ్ళగానే,
అత్తయ్య చూసారా, మీ కోడలి ఇల్లొచ్చింది. వెళ్ళి పండుగ ఎలా చేస్తున్నారో చూసొస్తారా? ఇప్పుడొద్దులేమ్మా, అయినా వాళ్ళకి వినాయక చవితి వేడుకలు చేసుకునేంత స్తోమత లేదులే. తినడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు కదా. ఇలాంటప్పుడే వెళ్ళి చూసి రావాలత్తయ్యా, వెళ్దాం పదండి
అంటూ అంజలి శారదలు anamika ఇంటికి వెళ్తారు. anamika మట్టి వినాయకుడికి పూజలు చేస్తూ ఉంటుంది. పక్కనే రమేష్ కూడా పూజలు చేస్తూ ఉంటాడు.
చూడండి, ప్రసాదాలు జాగ్రత్తగా ఉంచండి. మన ఇంట్లో ఎలుకలు తిరుగుతున్నాయి. ప్రసాదాల్ని అవి తినేస్తాయని భయంగా ఉంది నాకు.
అరే అదేం లేదు, నేను వాటికి కాపలాగా ఉన్నాను కదా. అయినా వినాయకుడి వాహనమైన ఆ చిట్టెలుక ఈ ప్రసాదాల్ని తింటే మనకే మంచిదిలే. ఆ స్వామికైనా ఆ ప్రసాదాలు చేరినట్లు అవుతుంది.
అబ్బా, ఇలాంటి మాటలు చెప్పడానికేం తక్కువ లేదు. ఏదో ఇంట్లో ఉండే దోసెడు గింజలతో ప్రసాదం చేశాను. వాటిని కూడా ఎలుకలు ఎత్తుకుపోతే ఇక అంతే సంగతి.
anamika రమేష్ అలా మాట్లాడుకుంటూ ఉండగా కాస్త దూరం నుంచి వింటున్న అంజలి శారదలు వారిని చూసి నవ్వుకుంటారు.
పేదరికంలో కూడా వినాయక చవితి పండుగ చేసుకుంటున్నారన్నమాట. తినడానికి తిండి లేదు గాని పండుగ మాత్రం చేసుకోవాలంట.
చూడక్క, మాటలు కాస్త జాగ్రత్త. నోరుంది కదా అని ఇష్టమొచ్చినట్టు మాట్లాడితే మేం చూస్తూ ఊరుకుంటామని మాత్రం అనుకోకు.
ఏం చేస్తారేంటి, కొడతారా తిడతారా?
అసలు మీరెందుకొచ్చారు? మాతో మీకేం పనుంది?
అత్తయ్య చూడాలంటేనూ ఇలా వచ్చాన్లే. నేను చెప్తూనే ఉన్నాను ఇక్కడికొస్తే అవమానిస్తారని. కాని నా మాట వినిపించుకుంటే కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూనే ఉంటారు. పెద్దవాళ్లకి అసలు మర్యాదివ్వరు. అందుకే మీ జీవితాలు ఇలా ఏడ్చాయి.
అంజలి అలా అంటుంటే రమేష్కి చాలా కోపమొస్తుంది. ఆ కోపంతో రమేష్, అమ్మా ఇదేం బాలేదు, మా బ్రతుకులు మేం బ్రతుకుతున్నాం, మా జీవితాలపై మాట్లాడే హక్కు మీకు లేదు. మీరిక వెళ్ళండి, మా గడపస్సలు తొక్కకండి, మమ్మల్ని ఇలా బ్రతకనివ్వండి చాలు.
రేయ్ బాబూ, అలా కోప్పడకురా. నేనే ఇక్కడికి తీసుకొచ్చాను. మీరెలా పండుగ చేసుకుంటున్నారో చూడాలనొచ్చాం.
ఇప్పుడు వచ్చారు కదా, ఇదిగో చూడండి, anamika చేసిన మట్టి గణపతి విగ్రహాన్ని చూడండి. ఏదో మా స్తోమతకు తగ్గట్లు మేం పండగ చేసుకుంటున్నాం. ఇక్కడ కూడా మమ్మల్ని ఏడిపించాలని చూడకండి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి. అలా రమేష్ అనటంతో శారద తన పెద్ద కోడలు అంజలిని అక్కడి నుంచి తీసుకువెళ్తుంది. అంజలి వెళ్ళిన తర్వాత anamika చాలా బాధపడుతుంది.
ఏంటండి ఆవిడగారెప్పుడూ ఇలాగే చేస్తుంటారు? ఎవ్వరూ ఆవిడని పల్లెత్తు మాట కూడా అనరు. మనమంటే ఆవిడకి ఎందుకంత చిన్న చూపు? కనీసం మనుషుల్లా కూడా చూడనివ్వటం లేదు మనల్ని.
చూడనామిక, డబ్బులుండే వాళ్ళు ఒకలా ఉంటారు, డబ్బులు లేనివారు ఇంకోలా ఉంటారు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఇక్కడ డబ్బులు అసలు శాశ్వతం కాదు, బంధాలే శాశ్వతం. అది గుర్తుపెట్టుకుంటే చాలు. నువ్వు డబ్బులతో అన్నీ కొనుక్కోవచ్చు అనుకుంటారు, కానీ బంధాల్ని ఆరోగ్యాన్ని ఎవరూ కొనుక్కోలేరు. నువ్వేమీ బాధపడుకో, కర్మ ఎవ్వర్నీ విడిచిపెట్టదు. అందరినీ సరైన సమయంలో సరైన విధంగా శిక్షించి తీరుతుంది. అలా రమేష్ అనగానే anamika కన్నీళ్లు పెట్టుకుంటూ తన భర్తను హత్తుకుంటుంది. ఇక anamika ఇంటి నుంచి వెళ్ళిన అంజలి మాత్రం anamika మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది.
చూసారా అత్తయ్య, దానికెంత పొగరో! పేదదయ్యుండి కూడా రెచ్చిపోయి మాట్లాడుతుంది. ఆ వినాయకుడి విగ్రహం చూసారా? మట్టితో చేసినట్టు కనిపిస్తుంది. ఆ మట్టి వాసనైతే చాలా దారుణంగా ఉంది. ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండాలనిపించలేదు. చూడమ్మా అంజలి, ఈ లోకంలో మనుషుల మధ్య తేడా ఉంటుంది గాని భక్తి విషయంలో కాదమ్మా. ఒకరు డబ్బు మధ్య పూజలు చేస్తుంటారు, ఇంకొకరు ఆకలితో అలమటిస్తూ పూజలు చేస్తుంటారు, మరొకరు అసలు పూజలే చెయ్యకుండా మనసులోనే ఆరాధిస్తుంటారు. భక్తి విషయంలో తేడాలుండవు కదమ్మా.
అలా శారద అనేసరికి అంజలి మూతి మాడిపోతుంది. ఇక నిమజ్జన వేడుకల గురించి మాట్లాడడం మొదలు పెడుతుంది అంజలి.
అయినా ఊళ్ళో ఉన్న ముష్టి వాళ్ల గురించి మాట్లాడే తీరిక నాకు లేదు. వినాయక నిమజ్జనం వేడుకలు ఘనంగా జరిపించాలత్తయ్యా, అందుకే ఏర్పాట్లు చూడండి. ఇప్పటికే అన్నీ తీసుకొచ్చి పెట్టేశామంజలి. నిమజ్జనం సమయంలో కాల్చడానికి బాణాసంచా, అందరూ చల్లుకోవడానికి రంగులు, ఇక వాయిద్యాలు కూడా చెప్పాం. అత్తయ్య, అవన్నీ పాతకాలంలో చేస్తారు. ఇప్పుడంతా డీజే కాలం. వినాయక నిమజ్జనం సమయంలో ఖచ్చితంగా డీజే పెట్టాలి. ఊరి జనమంతా డాన్సులు వేస్తూ కేరింతలు కొట్టాలి. అప్పుడే కదా అస్సలైన మజా వస్తుంది. అరే అంజలి, అంత డబ్బు ఖర్చు పెట్టడం ఎందుకమ్మా? లేదత్తయ్యా, ఈసారి మనం చేసే పండుగ గురించి 10 ఏళ్ల పాటు అందరూ మాట్లాడుకోవాలి. అదే కదా మనకి కావాల్సింది. సరేనమ్మా, అలాగే చేద్దాంలే.
అలా శారద అంజలిలు మాట్లాడుకుని వినాయక నిమజ్జనానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక ఊరు వాడ అంతా ఏకమవుతుంది. అందరూ అంజలి ఇంటి ముందుకొచ్చి వినాయకుణ్ణి నిమజ్జనం చేయటానికి సిద్ధమవుతారు. నిమజ్జనానికి ముందు ప్రతి వీధిలోకి ఆ వినాయకుణ్ణి తీసుకుని వెళ్తారు. ఓవైపు కొందరు డాన్సులు వేస్తుంటే మరోవైపు డీజే శబ్దాలు భారీగా వినిపిస్తూ ఉంటాయి.
ఎవ్వరికీ లేదనకుండా అందరికీ ప్రసాదాలు పంచిపెట్టండి అత్తయ్యా. అమ్మా అంజలి, అలా చూడు, రంగులు చల్లుకుంటూ ఎంత ఆనందంగా ఉన్నారో. వాళ్లే కాదు, మనం కూడా రంగులు చల్లుకుందామత్తయ్యా
అంటూ అంజలి తన అత్తగారు శారద వైపు రంగులు చల్లుతోంది. ఇక అందరూ ఆడుతూ పాడుతూ ముందుకు కదులుతుంటే వారిని చూసి అంజలి చాలా ఆనందపడుతూ ఉంటుంది.
అత్తయ్య, చెరువు దగ్గర మన వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చెయ్యాలి కదా. ఆ చెరువు నీటిలో మన వినాయకుణ్ణి వేసే ముందు అక్కడంతా శుభ్రం చేయించండి. ఈ దెబ్బతో అందరూ నా గురించి గొప్పగా చెప్పుకుంటారు. నేనన్ని ఏర్పాట్లు చేసేశానమ్మా, ఇక మనకి ఏమి ఇబ్బంది లేదు.
అలా అంజలి ఆధ్వర్యంలో వినాయకుడి విగ్రహాన్ని చెరువు దగ్గరికి తీసుకువెళ్లి నిమజ్జనం చేస్తారు. ఇక మరోవైపు anamika తను పెట్టిన మట్టి వినాయకుడిని తీసుకొని తన పెరట్లోనే నీళ్లు పోసి నిమజ్జనం చేస్తుంది. ఆ తర్వాత ఆ మట్టిలో కొన్ని విత్తనాలు చల్లుతుంది. ఏంటనామిక నువ్వు అలా విత్తనాలు వేస్తావేంటి?
చూడండి, ఇక్కడున్న మొక్కలన్నింటినీ నేను అలాగే నాటాను. ప్రతి వినాయక నిమజ్జనం రోజు నేను మట్టిలో విత్తనాలు జల్లుతాను. ఏడాది తిరిగేసరికి అది పెద్ద మొక్క అవుతుంది. అలా చేయటం ఎంత బావుంటుందో తెలుసా?
ఏంటో నువ్వు ఏదేదో మాట్లాడతావు, నాకేమీ అర్థం కాదు. సరేలే, ఇక వినాయక నిమజ్జనం అయిపోయింది కదా, వెళ్ళి కడుపు నిండా తిందాము పద. అలా రమేష్ అనామికలు ఇంట్లోకి వెళ్తారు. మరుసటి రోజు ఉదయాన్నే పోలీసులు అంజలి ఇంటికి వస్తారు. అంజలిని అరెస్ట్ చేస్తారు. చూడండమ్మా, మీ వల్ల ఇద్దరు ముగ్గురు ముసలి వాళ్ళు ఆసుపత్రిలో ఉన్నారు. నిన్న మీరు వినాయక నిమజ్జనం చేసే సమయంలో అతిగా డీజే శబ్దాన్ని పెట్టడం వల్ల ఇద్దరికి వినికిడి సమస్య మొదలైంది. ఇంకొందరికైతే ఏకంగా గుండె నొప్పి వచ్చింది.
వాళ్ళని నేనేం ఆ శబ్దాలు వినమని చెప్పలేదు కదండి. అది వాళ్ళు చేసుకున్న కర్మ, దానికి నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు?
సరే, అవన్నీ వదిలే. ప్రాణాంతకరమైన వాయువులు కలిపిన రంగులతో ఆ వినాయక విగ్రహాన్ని చేశారు. దానిని చెరువులో నిమజ్జనం చేశారు. ఆ రసాయనాలతో కూడిన పదార్థాలు విగ్రహంతో పాటు చెరువు నీటిలో కలవటం వల్ల చెరువులో ఉన్న చేపలన్నీ చచ్చిపోయాయి. ఆ చెరువులే నమ్ముకున్న రైతులు ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. దానికి నువ్వేం సమాధానం చెప్తావు?
వాళ్ళని నేనేం ఆ శబ్దాలు వినమని చెప్పలేదు కదండి. అది వాళ్ళు చేసుకున్న కర్మ, దానికి నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు? నేనేం వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు. నా ఇంటి వద్దే వాళ్ళకి అన్నదానం ఏర్పాటు చేశాను. అందరూ వచ్చి కడుపు నిండా తిన్నారు. ఇప్పుడు చెరువులో చేపలు చనిపోతే నేనేం చెయ్యాలి? మర్యాదగా నన్ను వదిలిపెట్టండి, లేకుంటే నేనేం చేస్తానో నాకే తెలీదు.
నీ డబ్బు గర్వం నీ ఇంట్లో చూపించుకో. పదమ్మా పద, ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్లో తెలుసుకో అంటూ పోలీసులు అంజలిని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక శారద అప్పుడే అక్కడికి అనామికాని తీసుకొని వస్తుంది. అక్కడి పరిస్థితి మొత్తం అనామికాకి అర్థమవుతుంది.
దయచేసి మా అక్కని విడిచిపెట్టండి. ఈ ఊరంతా ఆనందంగా ఉండటం కోసం మా అక్క అలా చేసింది, అంతేగాని దురుద్దేశంతో కాదు. ఆస్పత్రిలో ఉన్న వాళ్ళకి మా అక్కే వైద్యం చేయిస్తుంది. చెరువుని శుభ్రం చేయించి మళ్లీ అందులోకి చేప పిల్లలు వదిలే బాధ్యత కూడా మా అక్కదే. మాది ఎంతో పరువుగల కుటుంబం. ఇలా అవమానించటం మంచిది కాదండి. ఈ సమస్యని మేమే పరిష్కరించుకుంటాం. మీరు వెళ్ళండి.
అలా చెప్పారు, బాగుంది. మీరు చెప్పినట్టుగానే అన్నీ చేయాలి, లేకుంటే శిక్ష తప్పదు అంటూ పోలీస్ అంజలిని విడిచిపెడతారు. ఇక అక్కడే ఉన్న అంజలికి అవమానం అవటంతో ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. anamika కూడా మాట్లాడకుండా వెళ్తుంటే అంజలి వెళ్ళి anamika చేతులు పట్టుకుంటుంది.
చిన్నదానివైనా చాలా తెలివిగా మాట్లాడావు. నిన్ను చాలా మాటలన్నాను, బాధ పెట్టాను. అవన్నీ మనసులో పెట్టుకోకుండా ఇప్పుడు నా కోసం నిలబడ్డావు. నిజంగా నీది చాలా మంచి మనసు anamika. నువ్వు పేదదానివి కావు. నీలాంటి మంచి మనిషిని దూరం చేసుకున్న నేను పేదదాన్ని. నన్ను క్షమించు.
అక్కా, ఈ క్షమాపణలొద్దు. నువ్వు మారావు, నాకంతే చాలు.
ఇకపై మీరు కూడా ఇక్కడే ఉండండి. అందరం కలిసే బ్రతుకుదాం.
వద్దక్కా వద్దు, పేదదాన్నైన నాకు ఆ జీవితమే బావుంది. మేము అలాగే బ్రతుకుతాం.
అంటూ anamika అక్కడి నుంచి వెళ్తుంది. అంజలి శారదలు తన చిన్న కోడలు అనామికని అలాగే చూస్తూ ఉండిపోతారు. అంజలి అయితే అలా వెళ్తున్న అనామికకి చేతులెత్తి దండం పెడుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.